అండ్ మీలాంటి వాళ్ళు నమ్మడం ఏంటంటే మనం నమ్మింది కరెక్టే, మనం నమ్మింది మనం చేయగలగాలి. అండ్ ఇట్లాంటి వెన్ ట్రైలర్కి ఇలాంటి ఆడియన్స్ రెస్పాన్స్ ఇచ్చినప్పుడు కూడా, అండ్ ఇందాక నేను చిరంజీవి గారిని కలిసి వస్తున్నాను అనమాట. అంటే మేము అక్కడ ఇంటర్వ్యూస్ చేస్తుంటే సార్ పక్కన షూటింగ్ లో ఉన్నారు.
ఓ నైస్. ఎక్కడిది? అన్నపూర్ణలో?
అన్నపూర్ణలో.
విశ్వంభర.
విశ్వంభర. నేను వెళ్ళి వెనకాల చదువుతుంటే, నేను చూసాను అబ్బా, నేను ఏదో ఫోటో, నువ్వు సూట్ లో ఉన్నావు, చాలా బాగుంది చాలా బాగుంది అని ఒక 5 నిమిషాలు మాట్లాడి ఇట్లా కోర్ట్ సినిమా వస్తే నానియా అయితే ఓకే అయితే బాగుంటుందిలే అంటే చిరంజీవి గారు లాంటి వ్యక్తి అయితే అయిపోతుందిలే అంటే ఎంత అంటే చాలా it's like on the tip of tongue, అయిపోయింది ఇంకేముంది.
I like నేను మన చైతన్యం పెళ్ళికి వెళ్ళి కారు దిగి లోపలికి ఎంటర్ అవుతున్నా పెళ్ళికి, చిరంజీవి గారు బయటకు వస్తున్నారు. ప్రొడ్యూసర్ గారు అంటే సార్ ఎవరు వెనక్కి తిరుగుతున్నారు. అయితే I like who అని నేను ఇమీడియట్ ఎవరు వచ్చారు వెనకాల నుంచి, ఏ అశ్విని దత్ గారు ఎవరైనా వచ్చారా, నేనే సార్ అన్నాను. ప్రొడ్యూసర్ గారు అని హగ్ ఇచ్చారు అక్కడ. I was like okay, కొంచెం సింక్ అవ్వట్లేదు అనుకున్నా.
అది వారికి ఒక చిన్న మాట అయి ఉండొచ్చు, కానీ మనకెంత అంటే మనందరికీ it feels like okay మనం చేసేది అంటే ప్రతిసారి we're always under some side of doubt కానీ ఇన్సెక్యూరిటీ కానీ, బట్ I still feel అన్న కథ చెప్పేసి నేను వీడు టెన్షన్ అనమాట, ఓకేనా ఏమంటారు ఏమంటారు ఓకేనా.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.